ఫోన్ ట్యాబింగ్ కేసులో ప్రభుత్వంపై కేటీఆర్ విమర్శలు చేయడని తెలంగాణ కాంగ్రెస్ సదస్సు ఎమ్మెలీసీ మహేష్ కుమార్ గౌడ్ కానించారు శుక్రవారం ఆయన మీడియా ప్రతినిధులతో చిక్ చాట్ చేశారు అనుసరిస్తున్నారని అన్నారు తాడిపల్లిలో మీడియాకు మాట్లాడిన పేమిలాని జగన్ హయాంలో ఇచ్చిన పాస్ బుక్లపై మంత్రి అనగాని వచ్చి అబద్దాలు చెప్తున్నారని మండిపడ్డారు కోటుపై ప్రభుత్వం వచ్చాక సర్వే చేసి ఒక్క పాస్ బుక్ అయినా ఇచ్చిందని ప్రశ్నించారు జగన్ హయంలో ఇచ్చిన పాస్ బుట్టను తీసుకుని కేవలం అందులో ఉన్న జగన్ ఫోటోను తీసేయడమే తప్ప ప్రభుత్వం చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు డిపార్ట్మెంట్ ఈ రెండు డిపార్ట్మెంట్లు కలిసి డ్రోన్ ఫ్లై ద్వారా మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నలు చెరుగుల మొత్తం జల్లెడి పట్టి దాన్ని ఒక వాటి పైనుంచి మొత్తం ఫోటోలు తీసి ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ అనేది సాఫ్ట్ కాపీలు సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్ కాపీలు హార్డ్ కాపీలు రెండు తయారు చేసి అట్టి పెట్టింది దాని ప్రకారం కాకుండా చదువు జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు ఎన్ని వేస్ట్ ఇదంతా దొంగ చట్టం అని చెప్పని లేదా దొంగ పక్కన పారేశారా మీరు పారేయలేదా బంగారం లాగా దాన్ని సంపద లాగా మూట కట్టుకుని దాన్నే వాడుతున్నారు కదా మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ నలుచెరుగుల పదిహేడు వేల రెవెన్యూ గ్రామాల్లో పైచిలుకున్నటువంటి రెవెన్యూ గ్రామాల్లో జరిగినటువంటి డ్రోన్ ఫ్లై డేటా గాని లేదా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేసినటువంటి ఓఆర్ఐ ఆర్తో రెక్టిఫైడ్ ఇమేజ్ ద్వారా వచ్చినటువంటి సాఫ్ట్ కాపీలు గాని లేదా హార్డ్ కాపీలను గాని అయ్యే వాడుతున్నారా వాడతలేదా దాని తర్వాత గ్రామ సభ కండక్ట్ చేస్తున్నారా లాగా మీరు చేయట్లేదా మేము గ్రామ సభ కండక్ట్ చేశాం డ్రోన్ ఫ్లై చేశాం నెక్స్ట్ స్టెప్ లో ఓఆర్ఐ చేశాం ఓఆర్ఐ అయిన తర్వాత గ్రామ సభ కండక్ట్ చేశాం గ్రామ సభ కండక్ట్ చేసి రైతులందరికీ అయ్యా కొత్త సర్వే సిస్టమ్ వచ్చింది సర్వే ఇలా జరుగుతుంది అని చెప్పి అందరికి చెప్పి ఏదైతే ఓఆర్ఐలో వచ్చినటువంటి సాఫ్ట్ కాపీని హార్డ్ కాపీని రెండు తీసుకుని పొలాల మీదకి వెళ్ళి అసలు మీ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కేదాకా అసలు సర్వే ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో రెండు గ్రామాలకి మూడు గ్రామాలకి నలుగు నాలుగు గ్రామాలకి విఆర్ఓ ఉండేవాడు సర్వేర్ సంగతి ఎరుగు మండలానికి ఒక సర్వేర్ ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా రాష్ట్రంలో ఉన్న ప్రతి మండలానికి అసలు సర్వేర్ ఉన్నాడా మండలానికి ఒక సర్వేరే లేడు రెండు మండలాలకు మూడు మండలాలకు కలిపి ఒక సర్వేర్ ఉండేవాడు కానీ జగన్ ఎక్కిన తర్వాత కదా ప్రతి గ్రామానికి ఒక సర్వేర్ వచ్చాడు విలేజ్ లెవెల్లో సర్వేయర్ ఎవరో ఎవడో అపాయింట్ చేశాడు ఒక ప్రభుత్వ ఉద్యోగిని వాళ్ళు డబ్బులు తెలుసుకుని డబ్బాలు కొట్టుకుంటున్నారు కదా